ఇక ఉద్యోగుల్లో అసంతృప్తి ఉంది. ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ ఏపీజేఏసీ రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్. ఇక సమస్యల్లో ఎలాంటి పరిష్కారం లేకపోవడంతో ఉద్యోగులు అసంతృప్తిలో ఉన్నారని ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ ఏపీజేఏసీ రాష్ట్ర అధ్యక్షులు ఏ విద్యాసాగర్ అన్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని ఏపీ ఎన్జీఓ భవన్లో గురువారం ఉద్యోగ ఉపాధ్యాయ సంఘ సభ్యులతో ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తున్నా ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు కొంతవరకే చెల్లించారని, ఇంకా బకాయిలు చాలా ఉన్నాయన్నారు. ఇంతవరకు పీఆర్సీ కమిషన్ను నియమించకపోవడంపై ఉద్యోగుల్లో అసంతృప్తి ఉందన్నారు. ఇక ఇప్పటి వరకు 3 డిఏలు పెండింగులో ఉన్నాయని, నగదు రహిత హెల్త్ కార్డులు ఉద్యోగులకు ఉన్నప్పటికీ వాటిని వినియోగించుకోవాలంటే ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఈ సమస్యలన్నింటినీ ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లామని, ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని బట్టి దశలవారీగా విడుదల చేయాలని కోరటం జరిగిందన్నారు. పోలీసులకు 7 విడతలుగా సరెండర్ లీవులు రావాల్సి ఉందన్నారు. అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్న సిబ్బంది 20,000 లోపు వేతనాలు వస్తున్నాయని, వారికి ప్రభుత్వ పథకాలు అమలయ్యేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. చాలామంది ఉద్యోగులు పదోన్నతుల కోసం వేచి ఉన్నారని, వారి కోసం ప్రభుత్వం జాయింట్ స్టాఫ్ కమిటీని ఏర్పాటు చేసి చర్చించాలన్నారు. ఇక ఇందులో ఆర్థిక, ఆర్థికేతర సమస్యలు పరిష్కరించేందుకు మంత్రుల కమిటీని ఏర్పాటు చేసి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ సమస్యలపై ప్రభుత్వం స్పందించకపోతే తాము పోరాటానికి సిద్ధంగా ఉన్నామని ఆయన స్పష్టం చేశారు. ఈ సమావేశంలో ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమణ, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉల్లికృష్ణ తదితరులు పాల్గొన్నారు.